పెదరావూరులోని శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమం అవధూత దత్తపీఠంలో శ‌నివారం నుండి కోటి దత్త హోమాలు జరగనున్నాయి. 3 రోజుల పాటు జరిగే హోమాల ఏర్పాట్లను నిర్వాహకులు పర్యవేక్షించారు.
tenali మండలం పెదరావూరులోని శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమం అవధూత దత్తపీఠంలో ఈ నెల 22వ తేదీ శ‌నివారం నుంచి 24వ తేదీ సోమవారం వరకు కోటి దత్తహోమాలు నిర్వహిస్తున్నట్లు ఆశ్రమ నిర్వాహకులు తెలిపారు. ఆశ్రమంలోని 18 అడుగుల ఏకరాతి ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద లోక కళ్యాణార్థం నవకోటి దత్తహోమాల నిర్వహణలో భాగంగా 7వ కోటిలోని అంతర్భాగంగా కోటి దత్తహోమం జరుగుతుందని చెప్పారు. గురువారం సాయంత్రం అక్కడ ఏర్పాట్లను ఉప్పల వరదరాజులు, కన్యాకుమారి, శివతేజ, పద్మావతి కళ్యాణ మండపం డాక్టర్ గవిని రాజేంద్ర, పుచ్చా విజయ్ కుమార్ తదితరులు పరిశీలించారు. 3 రోజుల పాటు జరిగే కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొనాలని సూచించారు. భక్తులందరూ పాల్గొనే విధంగా తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.
నవకోటి దత్త హోమం అంటే 9 కోట్ల హోమం జరగాలి. దీనిలో భాగంగా ఎక్కడైతే భారతదేశంలో కానీ ఇతర దేశాల్లో ఉన్నటువంటి దత్త ఆశ్రమాల్లో, దత్త దేవాలయాలు అన్ని చోట్ల కూడా ఈ హోమం వరుసగా జరుగుతూ వస్తుంది. ఇప్పుడు 7 కోట్ల హనుమాన్ 7 కోట్ల దత్త హోమం జరిగింది. దానిలో భాగంగా కోటి దత్త హోమం రేపు 22వ తేదీ, 23వ తేదీ, 24వ తేదీ అనగా శని ఆది సోమవారాలు 3 రోజులు కూడా tenali కి పెదరావూరులో వేయించేసి ఉన్న గణపతి సత్యానంద స్వామీజీ వారి ఆశ్రమం రాబోయేటువంటి దేవాలయ నిర్మాణంలో భాగంగా ఇక్కడ ఈ యొక్క హోమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తాదులెల్లరూ కూడా పాల్గొని ఇటువంటి లోక కళ్యాణార్థం జరుగుతున్నటువంటి చాలా గొప్ప కార్యక్రమం ఇది. 9 కోట్ల హోమం జరగటం అంటే చాలా విశిష్టమైనటువంటిది. ఇది ఎంతో శ్రమతో కూడుకున్నటువంటిది. గురువుగారి ఆశీస్సులతో కాబట్టి ఇది జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క హనుమత్ భక్తులు, గురువుగారి భక్తులు, భగవత్ శ్రేణులు ఎవరైనా అందరూ కూడా ఈ 3 రోజులు 22, 23, 24 తేదీలో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు హోమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని ఆ భగవంతుడు ఆశీస్సులు.
ఈ నవకోటి హోమం, దత్త హోమం జరుగుతుంది. ఈ నెల 22, 23, 24 తారీఖుల్లో ఇక్కడ అద్భుతంగా 30-40 మంది ఋత్విక్కులతోటి, వేద పండితులతోటి ఇక్కడ దత్తాత్రేయ ఆది గురుమూర్తి అయిన దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి హోమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ హోమాన్ని చూసి లోక కళ్యాణం కోసం జరిపేటువంటి ఈ హోమంలో పాలు పంచుకుని అందరూ కూడా ఆదిగురుమూర్తి దత్తాత్రేయ స్వామి అనుగ్రహానికి, అలాగే నూతనంగా నిర్మాణం అవుతున్న ఏకశిలా హనుమంతుడి విగ్రహ ప్రతిష్ఠ అయ్యింది. ఇంకా నూతనంగా నిర్మాణం అవుతున్న హనుమంతుడి ఆలయంలో ఇక్కడ జరగనున్న నవకోటి కార్యసిద్ధి హనుమాన్ ఆలయంలో ఇక్కడ నవకోటి దత్త హోమంలో అందరూ పాలు పంచుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసింది.